ఇప్పుడు పవన్ గురించి, రితు గురించి మీ అభిప్రాయం ఏంటి?
హ్మ్. ఇంతకుముందు తనుజ, రీతు చాలా బాగుండేవారు కదా! అలాగే ఇప్పుడు పవన్ భరణి గారు నీ నువ్వు ఎక్కడో ఆలోచిస్తున్నావు, ఏదో చేస్తున్నావు, నువ్వు చాలా మంచి
ఆట తీరు మార్చుకోవడం అంటే అంటే ఇలా కాకుండా ఇలా ఆడితే బాగుండు.
స్మైల్ లేదా వాళ్ళు? అంటే ఇంటి బెంగ, వాళ్ళ నాన్నగారి గురించి బెంగ పెట్టుకున్నారు, వాళ్ళ అమ్మగారి గురించి పె వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఏమన్నా కోపం వచ్చినా చేసినా పెద్దమ్మ వాళ్ళ మాటలు ఎవరి మాటలు పట్టించుకోకు, మనం అందరం కలిసి ఉందాం, సరదాగా ఉందాం అని హీరోగా చేస్తాను, చిన్న ఛాన్స్ వచ్చినా చేస్తాను.
ఓకే. పవన్ టాప్ ఫైవ్లోకి వచ్చేస్తాడని చాలామంది అనుకుంటున్నారు.
చాలా బాగా మా తణుకు పేరు తీసుకొస్తున్నాడు. ఇంతవరకు తణుకులో ఎవరు
నమస్తే, welcome to C E O T V. నేను మీ కృష్ణవేణి. సో ఈరోజు మనతో పాటు బిగ్ బాస్ సీజన్ నైన్లో హౌస్లో అడుగుపెట్టి అద్దరు కొడుతున్న డీమాన్ పవన్ పెద్దమ్మ గారు ఉన్నారు. ఆల్రెడీ మనం పేరెంట్స్ని కలిసాము, మాట్లాడాము, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్నాము. బట్ పవన్తో, డిమాన్ పవన్తో పెద్దమ్మ గారు పార్వతి గారికి కొంచెం మంచి అటాచ్మెంట్ అనేది ఉంది కదా.
అవును.
సో అందుకని పార్వతి గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
అమ్మా, పవన్ గురించి ఒక సెంటెన్స్లో చెప్పమంటే ఏం చెప్తారు?
ఏముంది, ఆడి మంచితనం, బాగుంటాడు, చాలా బాగుంటాడు. చిన్నప్పటి నుంచి గేమ్ అంటే చాలా పిచ్చి. చాలా క్రికెట్ ఆడతాడు, క్రికెట్లో కూడా బాగా చెస్ ఆడతాడు, జిమ్కి బాగా జిమ్మింగ్ అని జిమ్ బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు.
ఏ గేమ్ అంటే? ఓకే.
ఆడొక చాలా గేమ్స్ అంటే చాలా ప్రాణం.
ఓకే ఓకే మరి ఇప్పుడు ఈరోజు అగ్ని పరీక్ష అంటే ఒక కామనర్గా అడుగుపెట్టాడు చెప్పాలంటే.
అవును అవును,
సీరియల్స్లో చేశాడు అంటే ఏదో సీరియల్లో చిన్న అవకాశం వచ్చినట్టుంది కదా.
చిన్నది చిన్నగా
మొత్తానికి సినిమాలంటే పిచ్చితో వచ్చాడు,
బాగా హీరో అవ్వాలని ఆడి కోరిక.
హీరో అవ్వాలని చెప్పాడా? చెప్పేవాడా?
అంటాడు, నా ఎప్పటికన్నా సినిమాలో హీరోగా చేస్తాను, చిన్న ఛాన్స్ వచ్చినా చేస్తాను నేను అని అంటున్నాడు. ఇప్పటికీ అదే ఆశ ఆడికి,
ఓకే ఓకే ఏదన్నా సినిమాలో ఛాన్స్ రావాలంతే.
ఛాన్స్ రావాలి అని.
ఎవరు ఫేవరెట్ హీరో ఎవరు?
ఆడి ఫేవరెట్ హీరో ఆడి ఫేవరెట్ హీరో నాగార్జున.
నాగార్జున గారు. అందుకనే నాగార్జున గారి షోలోనే అడుగు పెట్టాడు అనమాట.
నాగార్జున అందుకని.
ఓకే, మరి ఇప్పుడు సీజన్ నైన్లో ఇంక ఎండింగ్కి వచ్చేసింది.
అవును,
ఆట తీరు ఎలా ఉందనుకుంటున్నారు? ఏం మార్చుకోవాలనుకుంటున్నారు?
ఆడంటే మేమేం ఎవరు ఏం చెప్తానికి లేదు. ఎందుకంటే ఆడు ఫస్ట్ నుంచి చిన్న ఎక్కువ మాట్లాడటం తక్కువ, తక్కువగా మాట్లాడుతాం. ఆడి పని ఏదో ఆడు చేసుకుంటాం అంతే. ఇంటికొస్తే హాయ్ అంటాం, కొంచెంసేపు కూర్చుంటాం.
ఓకే.
అది. వాళ్ళ అమ్మగారు వాళ్ళని కూడా నేను ఎక్కువ చదువుకుంటానమ్మా అని ఎక్కువ ఫ్రెండ్స్‌తో తిరుగుతాడు కొంచెం. అంటే బయట కాదు. కొంచెం ఫ్రెండ్స్‌తో ఉంటాం, జిమ్ చేసుకోవటం, చదువుకోవటం. ఇంకా ఆడి లోకంలో ఆడే. కానీ చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి పైకొచ్చాడు.
ఓకే.
ఎయిత్ క్లాస్ నుంచి పాల ప్యాకెట్లు వేస్తాం.
ఎలా?
తెల్లారగట్ల నాలుగింటికి లేసి, ఐదింటికి లేసి పేపర్ వేసేవాడు.
అబ్బా!
పేపర్ చేస్తూ నేనంటే నేను ఎక్కువ పాపాల దగ్గర ఉంటూ బాబు వాళ్ళు ఇండోనేషియాలో బాబు ఉన్నాడు. పాప సింగపూర్‌లో ఉంది. అందుకని వెళ్తూ వస్తూ ఉంటాను. వీళ్ళు కొంచెం నేను హైదరాబాద్‌లో ఉండిపోయాను. వాళ్ళు తణుకులో ఉండి తణుకు హైదరాబాద్ నుంచి తణుకు వచ్చినప్పుడు ఈడు వచ్చినప్పుడు పెద్దమ్మ అని నేను రాగానే వస్తాడు, కలుస్తాడు. వాళ్ళ అక్క వచ్చినా, అందరినీ అన్నయ్య వాళ్ళు వచ్చినా అసలు కలవకుండా అయితే ఉండడు.
ఓకే. ఇప్పుడు అందరూ షో చూస్తున్నారా?
అందరం చూస్తున్నా. ఆడి గురించి చూస్తున్నా.
<laughs> అవునా? ఏమంటున్నారు?
ఏముంది, మా మావాడు గేమ్స్ బాగా ఆడుతున్నాడు కదా! అందరూ ఒకటి ఏంటంటే అందులో అందరూ చాలా బాగా ఉంటున్నారు. నిమిషం ఆ నామినేషన్ తప్ప ఎలా చేసుకోవాలో ఏంటో పాపం వాళ్ళే కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అవును. కానీ అది గేమ్ తప్పదు.
వాళ్ళే గేమ్ తప్పదు.
ఎవరో ఒకళ్ళని నామినేట్ చేయాల్సిందే. మనకి ఫ్రెండ్ అయినా కూడా చివరికి వచ్చేసరికి మెంబర్స్ తగ్గే కొద్దీ
చేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే వాళ్ళు కొంచెం ఏదో అనగా చేసుకో, రెండోసారి మూడోసారి చేసుకునేసరికి వాళ్ళకే నవ్వు వచ్చేస్తుంది.
అవును.
వాళ్ళే నవ్వేసుకుంటున్నారు.
అంతేగా. అవును.
ఈడేమో కొంచెం తడబడుతున్నాడు. <smacks lips> ఎవరిని ఏమనాలి, కామన్ మ్యాన్గా వెళ్ళాడు.
అవును.
కామన్ మ్యాన్గా వెళ్ళినప్పుడు ఏం చేయాలో ఏంటో ఆడికి తెలియదు కదా పాపం. అందరితో ఉంటామంటే కుక్ చేస్తాం, ఇవన్నీ చేసుకుంటున్నాడు, ఉంటున్నాడు ఫ్రీగా.
కుకింగ్ బాగా చేస్తున్నాడు కదా!
చాలా ఎప్పుడు ఇంట్లో ఎప్పుడు ఏమి చేయలేను.
<laughs> తెలీదా?
బాగా చేసి
తెలుసా అసలు కుక్ చేస్తాడని?
అస్సలు ఇంట్లో ఇంటి అంటే హైదరాబాద్ వచ్చాక తను రూమ్‌లో ఉన్నాక నేర్చుకున్నట్టున్నాడు.
అన్నీ నేర్చుకున్నాడు అనమాట.
మనకు అంతగా ఎప్పుడు మనకు వండి పెట్టలే.
వచ్చిన తర్వాత వండి పెట్టించుకుంటారా?
అడుగుతా పని కట్టుకొని.
<laughs> ఓకే. ఏ ఏ బిర్యానీయో చేయించేసుకుంటారు.
బిర్యానీ నేను ఇస్తాను.
వంటనా? ఏదో ఒకటి కర్రీ.
కర్రీస్ అయితే
సో ఇలాంటివన్నీ చేయించుకుంటారనమాట. పవన్తో మీకున్న ఏదన్నా ఓ మంచి సిచ్యువేషన్ అంటే ఏం చెప్తారు? మర్చిపోలేనిది పవన్ అంటే ఇది.
మర్చిపోయింది ఏముందంటే, వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఏమన్నా కోపం వచ్చినా చేసినా, పెద్దమ్మ వాళ్ళ మాటలు ఎవరి మాటలు పట్టించుకోకు, మనం అందరం కలిసి ఉందాం, సరదాగా ఉందాం అని మంచిగా చెప్తాడు.
ఓకే.
ఎవరి మాటలు వద్దు పెద్దమ్మ, మనం ఎప్పుడు నీతో మేము అందరం ఉంటాం, అన్నయ్య మేము అందరం కలిసి ఉంటామనే చెప్తాడు.
ఓకే.
అందరూ.
అంటే ఇప్పుడు పవన్ గురించి, రీతు గురించి మీ అభిప్రాయం ఏంటి? అంటే కామెంట్స్లో చూస్తున్నాను కొన్ని కొంచెం నెగిటివ్ కామెంట్స్లోకి వెళ్ళిపోతున్నాయి. సో పవన్ రీతు గురించి, వాళ్ళ ఆట తీరు గురించి, వాళ్ళ రిలేషన్ గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఏముందమ్మా, ఇప్పుడు బయట ప్రా కాలేజీలో పిల్లలు ఎలా ఉంటున్నారు, ఫ్రెండ్షిప్ చేశానంటే ఇద్దరు ఇన్ని పూర్వంలాగా ఉండలేదు కదా ఎవరును.
అవును.
అది చూసే వాళ్ళని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒకలా తీసుకుంటా, నేను ఒకలా తీసుకుంటాను.
హ్మ్.
అది మన బిగ్ బాస్లో నాగార్జున సార్ చెప్పారు.
హ్మ్.
చెప్తే అది అందరికీ అర్థమయ్యి ఉంటుంది, మనం ఏం చెప్పలేం.
అవును.
కానీ తీసుకున్న భావన బట్టి
అవును. సంజన గారు ఏదో అన్నప్పుడు వీళ్ళిద్దరి గురించి ఆహ్, నాగార్జున గారు బానే రియాక్ట్ అయ్యారు.
నాగార్జున గారు బాగా అడిగారు. కానీ తను అంటే అక్కడ ఉన్నప్పుడు వీళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటే అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే వీడికి కూడా బయట ఇంతకుముందు తనుజ రీతు చాలా బాగుండేవారు కదమ్మా.
హ్మ్.
అలాగే ఇప్పుడు పవన్ రీతు బాగుంటున్నారని అనుకుంటున్నాం.
హ్మ్.
దాని గురించి మరి
హ్మ్. <chuckles> ఇంకేం నో కామెంట్స్ అన్నమాట.
నో కామెంట్స్.
వాళ్ళదేమో ప్యూర్ ఫ్రెండ్‌షిప్ అంటారు.
ఫ్రీ అంతే.
ఓకే. ఓకే. <chuckles> సో, ఇప్పుడు అరుపులు, కేకలు, ఆటలు
అమ్మో! అయ్యో వినాలంటే అందరూ కూడా అలాగే ఉన్నారు.
ఆ! ఎలా అనిపిస్తుంది?
వాళ్ళకే టెన్షన్ వచ్చేస్తున్నట్టుంది పాపం, ఏం మాట్లాడుతున్నారు.
హ్మ్. ఆట తీరు మార్చుకోవడం అంటే, అంటే ఇలా కాకుండా ఇలా ఆడితే బావుండు అని మీరేమన్నా అనుకున్నారా పవన్ ఆట తీరు గురించి?
పవన్ అంటే కొంచెం ఆడు స్మైల్ ఇస్తే బాగుండు, స్మైల్ లేదు వాళ్ళు.
<chuckles> ఓకే.
అంటే ఇంటి బెంగ, వాళ్ళ నాన్నగారి గురించి బెంగ పెట్టుకున్నారు, వాళ్ళ అమ్మగారి గురించి ఫోన్లో ఎవరిని కలుస్తాకు లేదు, ఫ్రెండ్షిప్ ఎవరు లేక వాళ్ళ మొఖాలు వాళ్ళు చూసుకొని బోరు కొట్టి ఫేస్ కూడా మార్పులు ఉండలేదు ఒకళ్ళు ఒకళ్ళు పాపం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. అందుకని మొత్తానికి పవన్ ఆట తీరు కొంచెం మారితే బావుంటుందనుకుంటున్నారు.
కొంచెం ఏంటి బాగా మారాలి, కొంచెం నవ్వుతూ ఉండు.
హ్మ్. ఓకే. ఇంకా
నిన్న ఎవరో ఏం చెప్పారు, ఎవరు ఏం పేరు ఏం పేరు భరణి గారు, నీ నువ్వు ఎక్కడో ఆలోచిస్తున్నావు, ఏదో చేస్తున్నావు, నువ్వు చాలా మంచి ఆట ఆటతావు, కానీ నీలో ఏదో ఉంది, మైండ్ నీది మారిపోతుంది, కానీ మార్చుకో పవన్ అని బాగా నామినేషన్లో బాగా పెట్టారు.
హ్మ్. ఏం జెప్పారు? హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
నాకు బాగా నచ్చింది.
ఓహ్! ఓకే. ఓకే. నామినేషన్‌లో పెట్టినా గూడా ఒక పాజిటివ్.
ఆడ గురించే చెప్పాడు, ఫస్ట్ ఏం కాదు కానీ చెప్పారు, నవ్వుతూనే చెప్పారు.
అవును. హ్మ్.
సర్లేండి సార్, నేను అలా మార్చుకుంటాను, నేను ఈసారి అలా మార్పు వస్తుందని చెప్పాడు.
ఓకే. ఓకే. సరే. మరి పవన్ టాప్ ఫైవ్‌లోకి వచ్చేస్తాడని చాలామంది అనుకుంటున్నారు. ఇంకా కొద్ది వీక్సే, కొద్ది రోజులే ఉంది కాబట్టి ఆహ్, ప్రేక్షకులకి అప్పీల్ అంటే మీరేం చేస్తారు?
ఇంకా టూ వీక్స్ టూ వీక్స్.
ఒకసారి స్క్రీన్ చూసి పవన్ కోసం ప్రేక్షకుల్ని ఏమడుగుతారు? కరం నుంచి.
అందరికీ నమస్కారం. ఓటేస్తున్న వాళ్ళకి, వేసిన వాళ్ళకి, అందరికీ అందరూ సపోర్ట్ ఉండాలని, మా పవన్కి గెలిపించాలని, విన్నర్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే అమ్మా. చాలా బా మాట్లాడారు. ఇంతకీ తణుకు వెళ్లారా మీరు?
తణుకు మొన్న వెళ్ళాను.
ఈ మధ్య? యాహ్! అందరూ మాట్లాడారా?
చాలా బాగా మా తణుకు పేరు తీసుకొస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు తణుకులో ఎవరు అంటే పవన్ బిగ్ బాస్లోకి వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళినందుకు అందరూ మేము సపోర్ట్ బాగుంది తణుకు.
హ్మ్. ఓకే.
తణుకేంటి మా చుట్టాలేంటి
మొత్తం ఎక్కడ చూసినా హోర్డింగ్స్, ఫ్లెక్సీస్.
బాగా వస్తుంది. నేను చాలా బాగా వస్తుంది, అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. సో, మొత్తానికి తణుకు పేరు నిలబెడతాడనమాట.
తణుకు పేరు బాగా నిలబెట్టాడు.
ఓకే. ఓకే అమ్మ. చాలా బా మాట్లాడారు. అండ్ ప్రేక్షకులు కూడా ఆహ్, ఓట్ అప్పీల్ చేశారు కాబట్టి ఇంకా వాళ్ళ మీదే డిపెండ్ అయ్యి ఉంది. ప్రేక్షకుల మీదే.
అంతా వాళ్ళు వాళ్ళు తలుసుకుంటే ఏదైనా చేయగలరు.
యెస్.
పవన్ పవన్కి మీరు గెలిపించాలన్నా మీరే ఓటేసి గెలిపించమని కోరుకుంటున్నాను.
ఓకే అమ్మ. చాలా బా చెప్పారు. Thank you అమ్మ.
అయ్యో.